అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రదోషం అంటే ప్రదోషం రోజున సాయంత్రం ప్రదోష వేళలో శివాలయంలో అభిషేకం చేస్తారు. అప్పుడు శివలింగానికి మరియు నందీశ్వరునికి ఏకకాలంలో అభిషేకం చేస్తారు. జాతకంలో గోచరించని దోషాలు సైతము నందీశ్వరునికి చేసే అభిషేకం దర్శిస్తే తొలగిపోతాయి దోషాలు అని శాస్త్ర ప్రవచనం. వీలైతే అభిషేకం చేయించండి, లేదా అభిషేకాన్ని దర్శించండి. ప్రదోష వేళలో అరుణాచల శివ నామస్మరణ చేస్తూ ఉండండి, శివానుగ్రహం పొందండి. ప్రదోషం అంటే దోషాల్ని తొలగించేవి అని అర్థం. ప్రతిరోజు సూర్యాస్తమయ కాలంలో దాదాపు 6 గడియలు సమయాన్ని ప్రదోషకాలంగా పరిగణిస్తారు. ప్రదోషకాలంలో త్రయోదశి తిథి ఉంటే దాన్నే మహాప్రదోషం అంటారు. మహాప్రదోషం రోజున శివభక్తులు ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారు. 2 త్రయోదశి తిథుల్లో అంటే శుక్లపక్ష త్రయోదశి మరియు కృష్ణపక్ష త్రయోదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ కొన్ని ప్రాంతాల్లో మాత్రం కేవలం కృష్ణపక్ష ప్రదోషం మాత్రమే చేస్తారు. ప్రదోష సమయంలో శివుడు అర్ధనారీశ్వర రూపంలో శివతాండవం నృత్యం చేస్తారని ఆ నృత్యరత్నావళిలో చెప్పబడి ఉంది. ప్రదోష సమయంలో సమస్త దేవతలందరూ శివుడిని అర్చిస్తారని భావిస్తారు. ప్రదోష సమయంలో చేసే శివారాధన ఉత్తమమని చెప్పబడుతుంది. ఈ సమయంలో శివారాధన చేయడాన్ని సమస్త దేవతలను పూజించడంలో సమానము అని భావిస్తారు. ప్రదోష సమయంలో శివాలయంలో జరిగే అభిషేకాలను దర్శిస్తే వారికి సకల సంపదలు సిద్ధిస్తాయని భావిస్తారు. ఈ సమయంలో శివుడితో పాటు నందీశ్వరుని కూడా ఆరాధిస్తారు. నందీశ్వరుడు 4 వేదాలు 64 కళలు అభ్యసించిన నిష్ఠాతుడైన శివభక్తుడు. వినయంతో ఉండి శివునికి ఏర్పడిన అనుమానాల్ని కూడా నివృత్తి చేస్తాడని విశ్వసిస్తారు. అందువల్ల నందీశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల బుద్ధి కుశలత, మానసిక ఉల్లాసం లభిస్తాయి. త్రయోదశి మహాప్రదోషం ఆదివారం రోజు వస్తే దాన్ని రవి ప్రదోషం అంటారు. సోమవారం నాడు వస్తే దాన్ని సోమ ప్రదోషమని, మంగళవారం రోజు వస్తే దాన్ని భౌమ ప్రదోషమని, బుధవారం రోజు వస్తే దాన్ని బుధ ప్రదోషమని, గురువారం నాడు వస్తే దాన్ని గురు ప్రదోషమని, శుక్రవారం నాడు వస్తే దాన్ని శుక్ర ప్రదోషమని, శనివారం రోజు వస్తే దాన్ని శని త్రయోదశి, శని ప్రదోషం అని పిలుస్తారు. వీటిల్లో శుక్లపక్షంలో వచ్చే సోమ ప్రదోషము, కృష్ణపక్షంలో వచ్చే శని ప్రదోషము విశేషమైనవిగా భావిస్తారు.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. ఓం నమో పార్వతీపతయే నమః. హర హర మహదేవ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ గురుభ్యో నమః.